అంతర్గాం మండలంలోని వివిధ డిపార్ట్మెంట్ అధికారులతో బుధవారం అంతర్గాం తహసీల్దార్ తూము రవీందర్ పటేల్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అధికారులకు విపత్తు నిర్వహణపై అవగాహన, పలు సూచనలు అధికారులకు జారీ చేశారు.
ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న పంచాయత్ సెక్రటరీలకు శానిటైజేషన్ విషయం, క్లోరినేషన్, తర్వాత ముంజాగ్రత్తలు తీసుకునేలాగా సలహాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంను ప్రతి నెలకొకసారి మళ్ళీ కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఈరోజు మేము ఇచ్చిన సమావేశంలో ఇచ్చిన సలహాలను తూచా తప్పకుండా పాటించాలని తెలియజేయడం జరిగింది. ఇటు సమావేశం వివరాలను కూడా మా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి కూడా మినిట్స్ రూపంలో సమర్పించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా అంతర్గాం మండల ప్రజలకు ముఖ్య సూచన ఏంటి అంటే, వర్షాకాలంలో ఏ టైంలో అయినా ఎక్కువ వర్షాలు రావచ్చు. మీరు డ్యామేజ్ అయిన ఇళ్లలో ఉండకూడదు. ఏంటంటే అది ఏ టైంలో అయినా కూడా వర్షాలు ఎక్కువై అవి కూలిపోయి మనకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ముంజాగ్రత్తలు తీసుకోవాలి, సేఫ్ ప్లేస్లో ఉండాలని కోరుకుంటున్నాను. విద్యాశాఖ అధికారులకు కూడా ఈ సందర్భంగా సలహాలు ఇవ్వడం జరిగింది. డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉన్న పాఠశాలల నుంచి సేఫ్ సైడ్ ఉన్న పాఠశాలకు షిఫ్ట్ చేయాలి అని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ కూడా రోడ్స్ డ్యామేజ్ అయిన రోడ్స్ను మరమ్మతుల గురించి కూడా చర్యలు తీసుకోవాలని వారి పై అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని తెలియడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ విషయంలో కూడా క్లోరినేషన్, వాటికి డ్రింకింగ్ వాటర్ సరైన రీతిలో సరఫరా అయ్యేలాగా, అందులో మురుగునీటి రాకుండా మురుగునీరు రాకుండా కూడా ముంజాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. అధికారులు కూడా స్పందించారు. గ్రామ స్థాయిలో అందరూ అధికారులు కూడా పర్యట పర్యటన చేస్తున్నారు. నేను కూడా మండలంలో అన్ని గ్రామాల్లో కూడా సందర్శిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో అంతర్గాం మండలంలోని వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు పాల్గొన్నారు.